అన్నా, ఈరోజు మా పొలం కాడ వచ్చినాం చూడన్నా. పత్తి చెట్లు ఎలా ఉందో సార్ కామెంట్లో చెప్పండి అన్న. మొన్ననే మందు కొట్టినాం చూడన్నా మీరే. ఇదో కాయలు కానీ వచ్చినాయి చూడండి, మీరే చూడన్నా. చెట్టుకు ఐదు ఆరు కాయలు వస్తున్నాయన్న చూడన్నా మీరే. చూడన్నా ఇక్కడ. చూసారు కదా అన్నా, నాకు చాలా సంతోషంగా ఉందన్నా. చూడన్నా, మా పత్తి చెట్లు ఎలా ఉందో సార్ కామెంట్లో చెప్పండి అన్న, ప్లీజ్ అన్న. నన్ను సపోర్ట్ చేయండి అన్న. మీరే చూడన్నా, ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పండి అన్నా. ఎంత కష్టాలు చేసినా ఒక మనిషి కానీ సపోర్ట్ చేయట్లేదు చూడన్నా. సపోర్ట్ చేయరన్నా ఈ రైతు బిడ్డకి. నా కష్టాలు చూసినా సపోర్ట్ చేయరన్నా. ఇది వస్తున్నా కాయలు మంచిగా ఉన్నాయి చూడన్నా. ఇగో చూడండి ఇక్కడ కాయలు ఎలా ఉందో. జై జవాన్, జై కిసాన్, జై రైతు బిడ్డ. తాత, ఇదో చూడు ఇటు. హాయ్. ఇదో అక్కడ ఉన్నానా మా తాత.